నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
నక్షత్రాల గురించి చెప్తున్నారు. ఏ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఏ పాదం వాళ్ళు, ఆ నక్షత్రానికి సంబంధించి వారు ఏ పాదం వాళ్ళు అయితే ఎలా ఉంటారు అనేది కూడా చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. శ్రవణ నక్షత్రం, ఈ శ్రవణ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు సార్?
శ్రవణ నక్షత్రానికి చంద్రుడు అధిపతి. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి కామన్గా చెప్పిన లక్షణాలు శత్రువాక్.
శత్రు అంటే
శత్రువాక్ అంటే మాట్లాడే మాటలకి ఎదుటి వాళ్ళు శత్రువులుగా మారిపోతారు,
అంటే అంత కటువుగా మాట్లాడటము,
నచ్చవు ఎదుటి వాళ్ళకి మాట్లాడు.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, లౌక్యం లేకుండా
శత్రువాక్ అంటే ఈయన వాక్ ఎదు ఎదుటి మనుషులు శత్రువులు చేస్తుంది.
చేస్తూ, లౌక్యం లేదైతే
లేదు. విదేశవాసి, ఉత్తమరాలకు భార్య, ధనము కీర్తి ఉంటాయి, కానీ అల్ప సంతానం, బహుశత్రువులు, బహువ్యయము, సుఖీ సుఖపడతాడు, విభువు
అంటే
అంటే లగ్జూరియస్ లైఫ్, విభుడు ఎంజాయ్ చేస్తుంటాడు.
ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
సిన్సియర్, ఆచితూచి వ్యవహరించుటలో చిక్కులు, అనుకున్న ప్రకారమే నడిచేవారు, ఎదుటివారి నుండి కూడా ఇదే పరిస్థితిని ఆశిస్తారు. ఎదుటివారు వీరి మూడ్ని బట్టి వ్యవహరించాలి.
రిలయబిలిటీ విషయంలో చివరి క్షణంలో ఇబ్బంది పడతారు. ఇది కామన్గా మహర్షుల వారు చెప్పిన శ్రవణ నక్షత్రం వారి లక్షణాలు. ఒకటో పాదం వాళ్ళని డివైడ్ చేస్తే తెలివిగలవాడు, భారీ శరీరము, గర్వి, అడ్జస్ట్ కాలేని మనస్తత్వం, అంటి అంటనట్టు ఉంటారు.
కలుపుకోలుతనం ఉండదా?
వంకలు పెట్టడంలో నేర్పర్లు, ఎదుటివారిని పాయింట్ అవుట్ చేసి వంకలు పెట్టడంలో నేర్పర్లు. రెండు మూడు పాదాలు ఖచ్చితమైన రిలేషన్స్ ఉండవు. తమ స్థితికి భంగం కలగనంత వరకే రిలేషన్ మెయింటైన్ చేస్తారు. తమ స్థితికి భంగం కలుగుతోంది అంటే రిలేషన్కి దూరంగా ఉంటారు. రెండో పాదాన రెండో పాదం వాళ్ళ లక్షణాలు విజయాభిలాషి, పీనాసి, మిత్రులుండును మిత్రులుండరు ఉండరు మూర్ఖత్వం, తాము అనుకున్నదే జరగాలనే పట్టుదల, నీతి నియమాలను అవ అవలంబించటంలో ఎదుటివారికి ఇబ్బంది కలిగించటంలో నేర్పరులు.
ఉండరు రే
అంటే నీతి నియమాలను వీళ్ళు అవలంబిస్తూ నేను ఇలాగే ఉంటాను, నా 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 ప్రిన్సిపల్ ఇంతే అని ఈ పద్ధతిలో వీళ్ళు వెళ్తూ ఎదుటి వాళ్ళని ట్రబుల్ ఇస్తారు.
ఓకే,
నాకు ఇలాగే కావాలి, నేను ఇలాగే ఉండాలి అని. దాంట్లో వీళ్ళు నేర్పరులు. మీన్ మెంటాలిటీ అవసరం. మెంటాలిటీ అంటే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే తత్వం,
రైట్.
ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే మెంటాలిటీ, ఎదుటి వాళ్ళ పరిస్థితిని అంచనా వేయడం, ఎదుటి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవడం, అది అవసరం దృష్ట్యా కొంచెం ఎక్కువగానే ఉంటుంది వీళ్ళకి. మూడో పాదాన విషయాభిలాషి, అంటే ఇన్ఫర్మేషన్ కావాలి, ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉండాలి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ. ధనవంతుడు, బయల్పడని మనస్తత్వం, అంటే మనసులో ఏముందో ఎగ్జాక్ట్లీ తను ఏం ఆలోచిస్తున్నాడో బయటపడరు.
బయట తెలియదు.
అంటే ఎదుటివాడు తెలివి ఉంటే తెలుసుకుంటారేమో, కానీ వీళ్ళు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అవసరమైన మనోవేదన, గుర్తింపు కోసం ఆరాట పడుతూనే తమ విధిని తాము నిర్వహిస్తారు. అంటే తన పని తను చేసుకుంటూ దాంట్లో ఐడెంటిటీ రావాలి, వాళ్ళకి గుర్తింపు రావాలి, బాస్ వాళ్ళని గుర్తించాలి, లేకపోతే ఎదుటి వాళ్ళు తనని గుర్తించాలి అని ఆ పని చేస్తుంటారు.
సార్.
ఆర్భాటాలు, ఎవరేమనుకుంటే తమకేంటి అనే స్థితి, ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ టైంలో నీకు ఈ కారు మార్చడం అవసరమా? ఉన్న కారు బాగుంది, మార్చాలి మార్చాలని నేను అనుకున్నాడు, అవసరమా? తల్లిదండ్రులు బ్రదర్స్ పాయింట్అవుట్ చేస్తారు, ఎందుకు ఈఎంఐ పెంచుకోవడం, ఇది ఇప్పుడు దీని మీద ఈఎంఐ అయిపోయింది కదా, కారు బాగుంది, కండిషన్లో ఉంది, ఇంకో రెండు మూడేళ్ళు హ్యాపీగా నడవచ్చు దీని మీద అన్నా కూడా కారు మార్చాలి. ఆర్భాటం, ఆర్భాటంగా ఉండాలి. ఎవరేమనుకుంటే నాకే,
అనేత
నా డబ్బు నా ఈఎంఐ నేను కట్టుకుంటున్నా, నాకేమైనా వాళ్ళు కడుతున్నారా అనే తత్వం ఎక్కువగా ఉంటుంది. నాలుగో పాదాన వాళ్ళకి నీతిరహితుడు, ఉదారుడు, ధనవంతుడు, వ్యవసాయ జీవి, దేనికైనా సమర్థుడు, తాను అనుకున్న లక్ష్యం నెరవేరేదాకా పట్టుదలతో ముందుకు సాగుతాడు, ప్రతిభకు లొంగుతాడు. టాలెంటెడ్ పర్సన్ ఎదురు పడితే వాళ్ళకి లొంగుతారు,
రైట్.
లేదంటే వీళ్ళు తిరిగి వాళ్ళ మీద పెత్తనం అథారిటీ చాలా. అంటే ఏమాత్రం కొద్దిగా లోకుగా కనపడినా, ఏమాత్రం కొద్దిగా తెలివి తక్కువగా కనపడినా వాళ్ళ మీద వీళ్ళ అజమాయిషి ఉంటుంది.
కొంచెం తెలివిగా ఉన్నారంటే వీళ్ళు కామ్గా ఉంటారు.
కొంచెం తెలివిగా ఉన్నారంటే వీళ్ళు కంట్రోల్ ఉంటారు, అమ్మ వద్దులే బాబు వాడితో ఎందుకని, వాడికి అన్నీ తెలుసు, దొరికిపోతామని జాగ్రత్తగా ఉంటారు.
దొరికిపోతాం మనం, రైట్.
సో ఈ విధంగా వీళ్ళు శ్రవణ నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మెయిన్గా
ఏం మార్చుకోవాలి సార్? ఖచ్చితంగా మార్చుకోవాలి జీవితంలో అంటే
మాట తీరు, మృదు భాషగా మారడం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా మాట్లాడడం. Tongue doesn't have bones but it break bones అంటారు.
నరం లేని నాలిక,
ఎముక ఎముకల్ని ఎముకల్ని విరిచేసే శక్తి నాలుకకు ఉంది.
శక్తి నాలుకకుంటుంది.
కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడము, మిత్ర సంభాషణ చేయటము, ఎదుటి వాళ్ళకు అనునయ వాక్యాలు మాట్లాడడము, మన మాటల వల్ల ఎదుటి వాళ్ళతో శత్రుత్వాన్ని తెచ్చుకోకుండా ఉండడం ఈ లక్ ఈ నక్షత్రం వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త.
రైట్ రైట్. మరి ఆరాధన విషయంలో చెప్పండి సార్. అన్ని విషయాల్లో సానుకూల పరిస్థితి ఉండాలి. ఎంత మార్చుకోవాలని ట్రై చేస్తున్నా ఒక లోపల అంతరాత్మ చెప్తూ ఉంటుంది, what you're doing is not correct అనేది ఖచ్చితంగా చెప్తుంది. కానీ దాని మాట వినే పరిస్థితి ఉండదు. అప్పుడు డెఫినెట్ గా దైవారాధనతోనే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఏ ఆరాధన చేసుకోమంటారు?
వీళ్ళకి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా బాగుంటుంది.
ఆయన నక్షత్రమే అని చెప్తుంటారు, శ్రవణాన్ని.
ఆయన నక్షత్రం శ్రవణ నక్షత్రం స్వామివారిది. శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి శ్రీ మహాలక్ష్మిని ఆరాధించి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, అవకాశం ఉంటే వీలైనన్ని సార్లు తిరుమలలో తిరుచానూరు పద్మావతి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వీళ్ళకి చక్కటి సత్ఫలితాలను ఇస్తాయి. అమ్మవారితో కూడుకున్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. నేను చాలామందిని చూస్తాను, తిరుపతి వెళ్తారు కానీ తిరుచానూరు వెళ్ళడము, అమ్మవారిని స్మరించుకోవడం చేయరు. ఎందుకు అదేమంటే స్వామివారికి గుండెల్లోనే శ్రీదేవి భూదేవి ఉన్నారు అని అంటారు. ఆయన వక్షస్థలంలోనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన దర్శనం చేసుకుంటే సరిపోతుంది అనేది అది మనం సరిపెట్టుకునే మాట. బట్ అక్కడ విషయానికి వస్తే ఆ అమ్మవారిని దర్శించ ఆయన దర్శించుకుంటే రికమెండేషన్ లెటర్ ఉంటుంది మనతో పాటు, అప్పుడు ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. డెఫినెట్ గా ఇవి మార్చుకుని డెఫినెట్ గా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జీవితం డెఫినెట్ గా మంచిగా ఉండాలి శ్రవణ నక్షత్రం వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనిష్ట నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి.